అందరికీ నమస్కారం. ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ చేరవేయడం కోసం, చేరువ చేయడం కోసం మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు బండ వెంకన్న కళా బృందంగా మరి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి విషయాల్ని సోదరి అశ్విని పాడేటటువంటి పాట ద్వారా మీ ముందుకు తెస్తున్నాం.
మన పల్లెకు పథకాలు వచ్చినాయిరో, మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో.
వచ్చినాయిరో, మన పల్లెలున్న ప్రతి ఒక్కరు మురిసిపోయెరో.
అరే మన పల్లెకు పథకాలు వచ్చినాయిరో, మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో.
మన పల్లెకు పథకాలు వచ్చినాయిరో, మన పల్లెలున్న ప్రతి ఒక్కరు మురిసిపోయెరో.
ఇందిరమ్మ రాజ్యంలో మన గడపలు తాకనుండ్రు, ఆరు గ్యారంటీలతో ఆసరై నిలవనుండ్రు.
ఆరు గ్యారంటీలతో ఆసరై నిలవనుంది, ఆరు గ్యారంటీలతో ఆసరై నిలవనుంది.
అరే మన పల్లెకు పథకాలు వచ్చినాయిరో, మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో.
మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో, మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో.
అర్హులకు పథకాలు అదిరిపోయే పథకాలు,
అదిరిపోయే పథకాలు, అదిరిపోయే పథకాలు.
మహాలక్ష్మి పథకంతో నెలకు 2500,
నెలకు 2500, నెలకు 2500.
రైతు భరోసాతో 15,000అంట, శ్రమజీవికి ప్రతి ఏటా 12,000అంట.
పల్లెకు పథకాలు వచ్చినాయిరో, మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో, మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ
మురిసిపోయెరో. కూడు లేని పేదలకు ఇందిరమ్మ ఇండ్లంట,
ఇందిరమ్మ ఇల్లంట, ఇందిరమ్మ ఇల్లంట.
ఉద్యమకారులకు ఇంటి స్థలం ఇచ్చునంట,
ఇంటి స్థలం ఇచ్చునంట, ఇంటి స్థలం ఇచ్చునంట.
గృహజ్యోతి పథకంతో ఇంట్ల వెలుగు నింపునంట, చేయూత పథకంతో ఆసరై వచ్చునంట. మన
పల్లెకు పథకాలు
అరే మన పల్లెకు పథకాలు వచ్చినాయిరో, మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో.
పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో, మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో.
ప్రజాపాలనతో మన ఊరిలోకి వచ్చిరంట,
ఊరిలోకి వచ్చినంట, ఊరిలోకి వచ్చినంట.
ఆలోచించి నీవు దరఖాస్తులు చేసుకోరా,
దరఖాస్తులు చేసుకోరా, దరఖాస్తులు చేసుకోరా.
దర్జాగా నీ బ్రతుకు బాటలు నువ్వు వేసుకోరా, అండగా నీకున్నది ఈ ప్రభుత్వమే చూసుకోరా. మన పల్లెకు
పథకాలు వచ్చినాయిరో,
మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో. మన పల్లెకు పథకాలు వచ్చినాయిరో, మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో. మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో. మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో. మన పల్లెలున్న ప్రతి ఒక్కరూ మురిసిపోయెరో.